ఇది కాస్ట్ ఎంత పడిందో తెలుసా మీకు? గెస్ చేయగలరా? ఎయిటీ సిక్స్ రూపీస్ పడి. ఇప్పటికైనా గాయస్, ఇప్పటికైనా కొంచెం మిత్ర నుంచి బయటకు రండి. మీషో అయితే తక్కువ బడ్జెట్లో దొరుకుతాయి బట్టలు, మింత్రా అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనేసి అది వన్ ఆఫ్ the time అనమాట. ఇప్పుడు చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నారు మింత్రా వాళ్ళు. Welcome back to my channel Rusi vlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నా మింత్రా హాల్ చేసిపోతున్నాను అనమాట. మింత్రా నుంచి షాపింగ్ చాలా చేశాను, కొంచెం అనుకోండి, చాలా ఏం కాదు కొంచెమే. సో ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఎయిటీ నైన్ రూపీస్ నుండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో. సో వర్త్ అయ్యే ప్రోడక్ట్ ఉన్నాయన్నమాట. సో చలో లేట్ చేయకుండా వీడియోస్లోకి వెళ్ళిపోదాం. ఏమేమి తీసుకున్నాను, ఎలా ఉంది నా రివ్యూ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ ఇందులో అయితే ఒక ఫోర్ ఫైవ్ టాప్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను ఇది పక్కన పెట్టేసి చెప్తాను. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చూసేయండి. అంటే ఇది కుర్తా, జీన్ కుర్తా, మనకి డైలీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు సూపర్ ఫిట్టింగ్ అనిపించింది, ఎక్స్ట్రాడినరీ ఉందంటే ఎక్స్ట్రాడినరీ ఉంది. రీజన్ ఏంటంటే అసలు నేను ఇది స్టిచ్చింగ్ చేయించలేదు, యాజ్ it is ఎలా వచ్చిందో అలా వేసుకున్నా. నేనైతే ఆర్డర్ పెట్టింది మీడియము, మీడియం సైజ్ అయినప్పటికీ ఫిట్టింగ్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా అంతే చాలా కంఫర్టబుల్గా ఉంది. అందుకే నా నేనైతే దీనికి ఫోర్ స్టార్ రేటింగ్ ఇస్తా. నాకు అంత బాగా నచ్చింది. కలర్ కావచ్చు, ఫ్యాబ్రిక్ కావచ్చు, ఫిట్టింగ్ కావచ్చు, అంత సూపర్గా వచ్చింది. నెక్స్ట్ అయితే ఈ green colour three piece kurta set అనమాట. ఇది ఏదైనా అంటే ఇప్పుడు దసరా టైం కదా, దసరా దివాళీ ఉన్నాయి కాబట్టి దానికి యూజ్ అవుతుంది అనేసి నేను ఈ పర్పస్ తీసుకున్నాను అనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే బనారస్ ఫ్యాబ్రిక్. సో వేసుకొని మీతో చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఈ green colour three piece kurta set అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. లెగ్స్కి కింద రిప్ చూసారా ఎంత బాగుందో, పటియాలా టైప్ ఇచ్చారనమాట. అల్టిమేట్గా ఉంది. ఇది కూడా ఫోర్ స్టార్. సో దుప్పట అయితే ఫుల్ లెంత్ ఇచ్చారు, చూసారు కదా, ఫుల్ లెంత్గా ఉంది. ఇది యాక్చువల్లీ స్లీవ్స్ ఉన్నాయి, నేను స్లీవ్స్ ఇంకా అటాచ్ చేయలేదు. కొంచెం ఫిట్టింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మీడియము పర్ఫెక్ట్గా ఉంది, అయినప్పటికీ కొంచెం ఫిట్టింగ్ అయితే అవసరం అనమాట. బట్ ఫ్యాబ్రిక్ కావచ్చు, కలర్ కాంబినేషన్ కావచ్చు, ఏదైనా ఫెస్టివల్ లుక్కి అల్టిమేట్ అంటే అల్టిమేట్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే గోల్డ్ జ్యువెలరీ వేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవి ఏవైతే ఉన్నాయో అవే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు గోల్డ్ వాచ్ ఒక్కటి చేంజ్ చేశాను. ఏదైనా హీల్స్తో పేరప్ చేశారంటే కిర్రాక్, ఎంత అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు చాలా బాగా నచ్చేసింది ఇది. సో మీ ఇంట్లో ఎవరైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ రిటర్న్ గిఫ్ట్గా గర్ల్స్ కూడా ఎవరికైనా ఇవ్వచ్చు. నాకు అంత బాగా నచ్చింది. నేను నెక్స్ట్ ట్రై చేయబోతున్నది టూ పీస్ కుర్తా సెట్. దీనికి దుప్పటా లేదు. సో ఇది two piece kurta set. So దీన్ని వేసుకొని వచ్చి చూపిస్తా. ఇది చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. మస్టర్డ్ కలరు చూసారు కదా మస్టర్డ్ ఎల్లో కలరు. ఎన్నిసార్లు చెప్పమంటారు సూపర్ సూపర్ అని, అంత సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ కావచ్చు. అండ్ దీనికి పాకెట్స్ కూడా వచ్చేసాయి. గర్ల్స్కి ఫేవరెట్ కదా పాకెట్స్ వస్తే, సో పాకెట్స్ కూడా వచ్చేసాయి అనమాట. టూ పీస్ సెట్ ఇది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. కొంచెం స్లీవ్ లూజ్గా ఉంది, నేను ఫిట్ చేయించుకున్నా. అదర్వైజ్ చాలా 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 బాగుంది. నేను ఫోర్ స్టార్ రేటింగ్ ఇస్తున్నా. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చే వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. మీకు ఏమైనా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉన్నట్లయితే ఇంకా కాస్ట్ తక్కువ అవుతుంది. నెక్స్ట్ అయితే ఈ top and legging, legging is separate, top separate అనమాట. ఇది కూడా నాకు ఆల్రెడీ నేను బ్లాక్లో పర్చేస్ చేశాను, బట్ అయినప్పటికీ నా దగ్గర బ్లాక్ లేదు. వన్ ఆఫ్ my friend వేసుకెళ్ళింది, అందుకే నా సో స్మాల్ కలెక్షన్ ఫ్రెండ్ తీసుకు ఫ్రెండ్ వేసుకుంది అనమాట, ఇచ్చాను తనకి. సో అందుకే నాకు సేమ్ కలెక్షన్లో ఈ కలర్ తీసుకు వేసుకొచ్చేస్తా. ఇది కూడా నాకు one of my favourite, already use చేశాను, కానీ అందులో కలర్ చేంజ్లో బుక్ చేశాను అనమాట. సో దీనికి పేరప్ చేస్తున్నా లెగ్గిన్, లెగ్గిన్ కూడా మింత్రాలో తీసుకున్నాను. సో దీన్ని పేరప్ చేస్తాను. ఓ my God, ఎన్నిసార్లు చెప్పమంటారు, అంత బాగున్నాయి ఒక్కొక్క డ్రెస్ అద్భుతంగా ఉన్నాయి. ఇదైతే కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ పడింది. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్, ఆల్రెడీ యూస్ చేశాను కాబట్టి నాకు తెలుసు, బట్ బ్లాక్ అయితే ఇంకా బాగుంది. మీరు ట్రై చేసినట్లయితే, మీరు అఫోర్డ్ చేసగలిగినట్లయితే థౌజండ్ రూపీస్ ఉందన్నమాట కాస్ట్. మీరు అఫోర్డ్ చేయగలను అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. నేను ఆ పిక్ కూడా, నా పిక్ ఉంటుంది కదా బ్లాక్ డ్రెస్లో, అది కూడా పక్కన ఇస్తాను, చూసేయండి ఎంత బాగుంటుంది అనేసి. సో ఇదైతే నాకు అంత బాగా నచ్చేసింది. ఇంకొకటి బ్లాక్ డ్రెస్కి అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చేసుకుంటే ఇట్లా బటన్స్ ఉంటాయి అనమాట, అంత బాగుంది. సో పర్ఫెక్ట్గా నచ్చింది. దీనికైతే నేను ఫోర్ స్టార్ రేటింగ్ ఇస్తున్నాను. ఫోర్ స్టార్ ఇవ్వమంటారా ఫైవ్ స్టార్ ఇవ్వమంటారా? నేనైతే ఫోర్ స్టార్ ఇస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను బ్లాక్ తీసుకున్నాను, అంత లేదనమాట, అంత బాగాలేదు. బ్లాక్తో కంపేర్ చేసుకుంటే అంత బాగాలేదు. సో నాకు ఇది కూడా నచ్చింది. ఓకే, అందుకే ఫోర్ స్టార్ రేటింగ్ ఇస్తున్నాను. నేను మస్టర్డ్లో టూ డ్రెస్సెస్ తీసుకున్నా, ఆల్రెడీ టూ పీస్ ఒకటి అండ్ ఇది ఒక వన్ సింగిల్ పీస్ అనమాట. జీన్స్ వేసుకోవచ్చు, జీన్స్తో పేరప్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ సూపర్. ఏం తెలుసా, అన్నోంక్ అనమాట. ఈ బ్రాండ్వి అన్నీ బాగుంటాయి, బట్టలు అంతా సూపర్గా ఉంటాయి. దీని కాస్ట్ అయితే టూ సెవెంటీ రూపీస్ పడింది. సో అంతే బాగుంది, two seventy. Oh my goodness, ఎంత బాగుందో చూసారా. నేను అసలు స్టిచ్చింగ్ చేపించలేదు, బట్ స్టిచ్చింగ్ అయితే అవసరం, కొంచెం ఫిట్టింగ్ అయితే చేయించుకోవాలి, ఫిట్టింగ్ నీడ్ ఉంది, but still looks amazing, ultimate, super ఉంది. నేనైతే బ్లూ జీన్తో పేరప్ చేశాను. బ్లూ జీన్ వైట్ షూస్ వేసుకుంటే చాలా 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 బాగుంటుంది. దీని కాస్ట్ చెప్పాను కదా already, two seventy to eighty rupees అలా పడింది అనుకుంటా. Next my most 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 favourite top. ఇది ఎన్ని రోజుల నుంచి నా కార్ట్లో పెట్టుకున్నానో తెలుసా, ఎందుకంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉన్నింది. సో ఇప్పుడు బిగ్ మిలియన్ డేస్ వల్ల three fifty four hundred rupees కలా వచ్చింది, three eighty rupees four hundred కలా వచ్చింది. సో చాలా అంటే చాలా బాగుంది. ఎన్నిసార్లు చెప్పమంటారు చాలా చాలా అనేసి, అంత బాగుందన్నమాట. ఇది వైట్, ప్యూర్ వైట్ షర్ట్ అనమాట. షర్ట్ చాలా రోజుల నుంచి ఇది నేను కొనుక్కోవాలి అనుకున్నా. సో ఇప్పటికైతే కొనుక్కున్నా. సో ఎంత బాగుంది తెలుసా, నాకు వైట్ అంటే చాలా ఇష్టం, వైట్ అండ్ బ్లాక్ చాలా ఇష్టము. ఆల్రెడీ మింత్రాలో ఒక టాప్ తీసుకున్న దానిపైన టీ మార్క్ పడిపోయింది. సో అప్పుడు కూడా అది ఆ టాప్ కూడా చాలా బాగుండే, అది చూపించలేదు నేను యూట్యూబ్లో. కానీ ఇది కూడా, ఇది నాకు వన్ ఆఫ్ my favourite అనమాట. అంటే చాలా రోజుల నుంచి కార్ట్లో పెట్టుకొని ఇప్పుడు కొనుక్కున్న టాప్. సో దీన్ని ట్రై చేసి వచ్చేద్దామా. సో నేను పేరప్ చేసింది అయితే గోల్డ్ సిల్వర్ వాచ్తో పేరప్ చేశాను. Silver watch and white shoes better combination నాకు అనిపించింది. సో వైట్ షర్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. బ్లూ జీన్స్ వైట్ షర్ట్ ఎప్పుడైనా నెవర్ ఎండింగ్ ఫ్యాషన్ అనమాట. ఫ్యాషన్కి ఎప్పుడు బాగుంటుంది white and blue jean. So దీనికైతే ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. సో పర్ఫెక్ట్గా మీకు లూజ్ అవ్వకుండా ఇట్లా మళ్ళీ ఇట్లా పైకి అలా అనుకోకుండా ఇలా పర్ఫెక్ట్గా ఫిక్స్ అయిపోద్ది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తున్నాను, అంత బాగా నచ్చింది. అగైన్ వైట్, ఇదైతే క్రాప్ టాప్ లాగా అనమాట. ఇది కాస్ట్ ఎంత పడిందో తెలుసా మీకు? గెస్ చేయగలరా? ఎయిటీ సిక్స్ రూపీస్ పడింది. ఎయిటీ సిక్స్ రూపీస్, అంత బాగుందనమాట. ఇక్కడ ఏమైనా కనిపిస్తుందా మీకు? అంత లేదు. ఈ కాస్ట్ ట్యాగ్ కాస్ట్ వేరే ఉంటుంది, అక్కడ వచ్చే కాస్ట్ వేరే. అంటే నైన్ ఎయిటీ సిక్స్ రూపీస్ పడిద్ది అనమాట ఈ టాప్ నాకు. బట్ దీన్ని వేసుకొని వచ్చి మీకు చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో? ఎయిటీ రూపీస్ వర్త్ కదా కంప్లీట్గా. సో నాకైతే బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ ఫిట్టింగ్ అయితే బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా పర్లేదు. ఎయిటీ రూపీస్ మరి ఏమొస్తుంది, కనీసం టీ షర్ట్ కూడా రాదు. బట్ ఎయిటీ సిక్స్ రూపీస్కి ఇది చాలా మంచి వర్త్ అనిపించింది నాకు. సో ఒక్క ఇప్పటికైనా గాయస్, ఇప్పటికైనా కొంచెం మిత్తు నుంచి బయటకు రండి. మీషో అయితే తక్కువ బడ్జెట్లో దొరుకుతాయి బట్టలు, మింత్రా అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనేసి అది వన్ ఆఫ్ the time అనమాట. ఇప్పుడు చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నారు మింత్రా వాళ్ళు కూడా. తప్పకుండా ట్రై చేయండి. నేను పంపించే నేను ఇచ్చా ఇస్తాను. మీరు ఏమైనా ఏదైనా డ్రెస్ లింక్ అని అడిగితే కమెంట్ చేయండి. ఆ కమెంట్ నేను రిప్లై ఇచ్చి లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. అన్ని డ్రెస్సులు చాలా బాగున్నాయి. నేను బుక్ చేసినవన్నీ సైజెస్ వచ్చేసి మీడియం. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది కూడా ఎయిటీ ఎయిటీ సిక్స్ రూపీస్కి వచ్చింది. బట్ ఇదేం పెద్ద వర్త్ కాదు, అస్సలు బాగాలేదు, నాకేం అంత నచ్చలేదు. బట్ ఎయిటీ సిక్స్ రూపీసే కదా ఉండని అనేసి నేను పెట్టుకున్నా. నాకేమి అంత నచ్చలేదు. ఇది ఫ్యాబ్రిక్ బాగాలేదు అండ్ ఇది స్టిచ్చింగ్ చేసి ఉంటారు కదా, ఆ స్టిచ్చింగ్ లైన్ మొత్తం కనిపిస్తుంది. నాకేం నచ్చలేదు, బట్ స్టిల్ పెట్టేసుకుంటున్నాను, ఏది రిటర్న్ ఇవ్వట్లేదు. ఇన్ని ప్రొడక్ట్స్ ఏది బాగుంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చాలా రోజుల నుంచి నా విష్ లిస్ట్లో ఉన్న ఒక ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ అనమాట ఇవి.
ఆన్ చేసేదే.
ఎందుకంటే నాకు ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్లో తక్కువ అనిపించింది, అందుకే తీసుకున్నా. ఇదేమో బ్లషింగ్ బ్రష్, ఆల్రెడీ ఎలా వచ్చిద్దో అనేసి వాడేసాను అనమాట. అంటే చూసారు మీకు పింక్ కనిపిస్తుంది. అండ్ పౌడర్ కూడా యూజ్ చేసుకుని టూ ఇన్ వన్గా వాడేస్తున్నాను. పౌడర్ ప్లస్ బ్లష్ రెండు వాడుతున్నా, నాకు చాలా నచ్చింది. ఇది కూడా క్వాలిటీ బాగుంది. వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్కి వచ్చింది. సో బేసిక్గా అది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. ఇప్పుడు బిగ్ మిలియన్ డేస్ నడుస్తుండే కదా, కాబట్టి నేను అది వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్కి వచ్చింది. అలాగే ఇది కాజల్ లాక్మీది buy one get one buy one get one nine to five అనమాట. నాకు మీరు దగ్గరకు వచ్చి చూసినట్లయితే దీన్ని చూపిస్తాను. జస్ట్ ఊరికి అట్లా ఒక్క స్ట్రోక్ ఇచ్చాం, జస్ట్ ఇలా డ్రా చేస్తే చాలు, అంత బాగుంటుంది అనమాట. బాగుంది. ఆల్రెడీ నేను యూజ్ చేశాను, కానీ ఇది బై వన్ గెట్ వన్ ఉంది కదా, చాలా ఎక్కువ రాదనమాట, మరి తక్కువ ఇంతే వస్తుంది. ఇది కొద్ది రోజులు ఉంటుంది అంతే. ఇంత లెంత్ వస్తుంది, కనిపిస్తుందా? ఇంత లెంత్ వస్తుంది, తొందరగా అయిపోద్ది అనేసి రెండు బుక్ చేసుకొని పెట్టుకున్నాను. ఉంటాయి అంటే తక్కువకి వచ్చాయి అనమాట. రెండు రెండు నాకు వన్ సిక్స్టీ రూపీస్కి వచ్చాయి. అంటే ఈచ్ ఎయిటీ ఎయిటీ రూపీస్ పడ్డాయి అనమాట. అంటే బెటర్ ప్రైస్ ఉంది కాబట్టి తీసుకున్నా. అండ్ ఇలాగే ఇనివియా డైలీ క్రీమ్ తీసుకున్నాను. ఇది ఫేస్కి యూస్ చేసుకోవడానికి క్రీమ్ తీసుకున్నా. ఇది two twenty four rupees, two forty, అన్నీ మోస్ట్లీ టూ హండ్రెడ్ ప్లస్. ఇది S P F S P F U U V B plus కూడా ఉందన్నమాట. కొంచెం సన్ స్క్రీన్ లాగా కూడా యూజ్ అవుతుంది, యూవీ ప్రొటెక్టివ్ అనేసి నేను తీసుకున్నా. ఇదొకటి. అండ్ ఈ పాండ్స్ పాండ్స్ క్రీమ్ తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం బెటర్ ప్రైస్కే వచ్చాయి, two twenty four, two thirty rupees, two forty రూపీస్లోనే వచ్చాయి, అందుకే తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఓపెన్ చేయలేదు. నాకు ఆల్మోస్ట్ ఇది నాకు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయినా ఈజీగా వస్తుంది, టూ త్రీ మంత్స్ ఈజీగా వస్తుంది. And but not the least product, least and best product అనమాట ఇది నా lipstick nine to five Lakme lipstick. ఈ లాక్మే లిప్స్టిక్ కొనడానికి ఎన్ని తంటాలు పడతాం తెలుసా? మీకేం తెలుసా అండి, చాలా మందికి అంటే మిడిల్ క్లాస్ అమ్మాయిలకి ఇవంతా ఒక లగ్జరీ అనమాట. నాకు ఇదైతే కంప్లీట్గా నేను ఏదైతే పర్చేస్ చేశానో అది కంప్లీట్గా లగ్జరీనే నాకైతే. సో ఈ బేసిక్ లిప్స్టిక్ కొనాలంటే కూడా ఒక లగ్జరీ ఉండాలి. ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్ వెయిట్ చేస్తానో ఇప్పుడు కొనుక్కున్నా. బేసిక్గా నేను వాడేదంతా ఎలైటీన్ ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ అనుకుంటే, ఇప్పుడు మర్చిపోయిన ఎలైటీన్ వాడేదాన్ని. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి లిప్స్టిక్స్ కానీ కాజల్ కానీ కాంపాక్ట్ అన్నీ మర్చిపోయాను. ఆఫ్ చెప్తా. షేడ్ చూస్తారా, వైన్ వైన్ రెడ్ అనమాట, మరూన్ కలర్ ఉంటుంది, వైన్ అనేసి ఉంది, మర్చిపోయాను షేడ్. మీకు షేడ్ కావాలంటే కమెంట్ చేయండి, ప్రొవైడ్ చేస్తాను. కమెంట్ చేయండి, ప్రొవైడ్ చేస్తాను. నీడ్ ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రమే. ఏంటంటే డస్కీ స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది, అంటే మీడియం స్కిన్ టోన్ చామంచి అంటారు కదా, అలా స్కిన్ టోన్ వాళ్ళకి బాగుంటుంది. నా స్కిన్ టోన్కి ఇది బాగుంటుంది. సో షేడ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు అలానే నేను పెట్టుకున్నాను కదా, అదే షేడే.
బాగుంటుంది. కానీ నేను మిక్స్ చేస్తాను, రెండు మూడు లిప్స్టిక్స్ మిక్స్ చేస్తాను. ఇది కూడా పర్చేస్ చేశాను. ఇది కూడా టూ హండ్రెడ్ ప్లస్లో టూ ట్వంటీనో అలా పడిద్ది అంతే. నెక్స్ట్ ఈ కాంపాక్ట్ తీసుకున్నా. ఈ కాంపాక్ట్ కూడా ఎన్ని రోజుల నుంచో బేసిక్గా లాక్స్ డాజ్లర్ వాడేవాళ్ళం. బే మన కాస్ట్కి వచ్చేస్తుంది అనమాట, బేసిక్ కాస్ట్కి వచ్చేస్తుందని డాజ్లర్ వాడేదాన్ని. ఇప్పుడు లాక్మే తీసుకున్నా, నాకు నచ్చి లాక్మే తీసుకున్నాను. సో లాక్మే కూడా షేడ్ కావాలంటే ఇది కూడా కాంపాక్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు చాలా బాగా నీట్గా ఫినిష్ వస్తుంది అనమాట. ఇది చూస్తే నేను ఒకసారి చూపిస్తాను ఎంత బాగుంటుంది అంటే స్కిన్ అంత బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ కాబట్టి నాకు బాగా యూజ్ అవుతుంది అనేసి తీసుకున్నా డైలీ వేర్కి. సో నైన్ టు ఫైవ్, ఇది కూడా నైన్ టు ఫైవే. కావాలంటే నాకు కమెంట్ చేయండి, దీన్ని షేడ్ కానీ దీని నంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంత మింత్రా నుంచి బుక్ చేస్తాను ఇప్పటి వరకు. నెక్స్ట్ చిన్న షాపింగ్, ఇదైతే నేను బ్లష్ వేసుకోవాలని చాలా రోజుల నుంచి తీసుకోవాలి అనేసి ఇది జూడియో నుంచి తీసుకున్న బ్లష్, చాలా బాగుంది. అంటే ఆ బ్లష్ కోసం ఈ బ్రష్ కూడా బుక్ చేశాను. అద్దం లేకుండా వాడుతున్నా అయిందనుకుంటున్నా. ఓకే, ఈ షేడ్ తీసుకున్నా, బ్లష్ బాగుంది. అండ్ నెక్స్ట్ మన జూడియో ఉంది, సారీ జెప్టో ఉంది కదా, జెప్టోలో సడన్గా నాకు అనిపించింది ఎందుకో నాకు ఈ షేడ్ కావాలని ఫేస్ కెనడా నుండి, ఫేసెస్ కెనడా నుండి ఈ లిప్స్టిక్ షేడ్, ఇది కూడా మెరూనే, కానీ ఇది ఆల్రెడీ ఇంచేసా, తెచ్చాను కొత్తది, ఆల్రెడీ విరిగిపోయింది. సో దీన్ని ఏమైనా ఆల్టరేషన్ చేసుకోవాలి మరి, అంత బాగుంది, ఇంతవరకు వాడలేదు సరిగ్గా, అప్పుడే పోయింది. ఈ లిప్స్టిక్ కూడా బుక్ చేశాను. ఈ ఈ లిప్స్టిక్ ఎందుకు బుక్ చేయ తెలుసా, ఇది భలే నచ్చింది నాకు. ఈ కలర్, ఈ షేడ్, ఈ మెరూన్ ఏదైతే ఉందో ఈ మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్, ఈ గోల్డ్ అంతా బాగా నచ్చి ఇది జెప్టో ఏదో గ్రా గ్రాసరీ తీసుకునేటప్పుడు ఇది కూడా తీసుకున్నాను అనమాట, నాకు బాగా నచ్చి. సో అంటే ఈరోజు వీడియో అయితే మాత్రం కంప్లీట్గా మింత్రా హాల్ చేశాను. సో అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నా, I hope. ఏదైనా బాగుంది, నాకు బాగుంది, మీకు నచ్చింది అనుకుంటే కమెంట్ చేయండి. సో ఇక మీద రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి అంటే ఫుల్ లెంత్ వీడియో చూసారా, నచ్చాయా నా ప్రొడక్ట్స్, బట్టలు కానీ ప్రొడక్ట్స్ కానీ అంటే కాస్మెటిక్స్ కావచ్చు అని నచ్చాయి అనుకుంటున్నా. సో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Rosy Vlog. So next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until that bye.